రోడ్డు ప్రమాదంలో గాయపడి చావు అంచుల వరకు వెళ్లొచ్చిన Team India young wicket keeper Rishabh Pant రీఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అయింది. దాదాపు పద్నాలుగు నెలలుగా క్రికెట్కు దూరమై ఆస్పత్రిలో జాతీయ క్రికెట్ అకాడమీలో ఉంటున్న పంత్ ఐపీఎల్లో తిరిగి క్రికెట్లోకి అడుగుపెట్టనున్నాడు. ఈ మేరకు పంత్ ఫిట్గా ఉన్నాడని, మ్యాచ్ ఫిట్నెస్ సాధించాడని గత కొన్ని నెలలుగా అతన్ని పర్యవేక్షిస్తున్న బెంగళూరులోని జాతీయ క్రికెట్ అకాడమీ వెల్లడించింది. అయితే పంత్కు జాతీయ క్రికెట్ అకాడమీ నుంచి గ్రీన్ సిగ్నల్ లభించినట్లు అధికారిక ప్రకటన రాలేదు. కొన్ని క్రికెట్ వెబ్సైట్లు మాత్రం పంత్కు క్లియరెన్స్ సర్టిఫికెట్ వచ్చినట్లు పేర్కొన్నాయి. సోషల్ మీడియాలో కూడా దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఐపీఎల్లో ఈ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ ఆడడం ఖాయమైనా అతడు కీపింగ్ చేస్తాడా లేదా అనేది తేలాల్సి ఉంది. దీనిపై ఢిల్లీ క్యాపిటల్స్ యాజమాన్యం తుది నిర్ణయం తీసుకోనుంది. పంత్ రీఎంట్రీపై ఇటీవలే మాట్లాడిన ఆ జట్టు డైరెక్టర్ sourav ganguly త్వరలోనే ఎన్సీఏ నుంచి ఫిట్నెస్ క్లియరెన్స్ వస్తుందని వెల్లడించాడు. పంత్ ఆట తీరును పరిశీలించిన తరువాత కీపింగ్ చేయించాలా వద్దా అనేది నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిపాడు. కాగా పంత్ లేకపోవడంతో ఢిల్లీ క్యాపిటల్స్కు గతేడాది ఆస్ట్రేలియా స్టార్ డేవిడ్ వార్నర్ కెప్టెన్గా ఉన్నాడు. ఆ సీజన్లో ఢిల్లీ జట్టు ఆశించిన మేర రాణించలేకపోయింది. టోర్నీ మొత్తంలో పద్నాలుగు మ్యాచ్లాడి కేవలం ఐదు విజయాలు మాత్రమే సాధించింది. దీంతో పాయింట్ల పట్టికలో చివరి నుంచి రెండో ప్లేస్లో నిలిచి ప్లే ఆఫ్స్ చేరకుండానే నిష్క్రమించింది. ఈ సీజన్ నుంచి మళ్లీ rishabh pant ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు కెప్టెన్గా ఉండనున్నాడు. పంత్కు ఎన్సీఏ నుంచి క్లియరెన్స్ లభించిందనే వార్తతో అతని ఫ్యాన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Welcome back hero అని కామెంట్లు పెడుతున్నారు. డేవిడ్ వార్నర్తో కలిసి తగ్గేదేలే ఫోజుతో ఉన్న ఫోటోలను పంచుకుంటున్నారు. దీంతో ట్విట్టర్లో hashtag Rishabh Pant, hashtag Tata I P L twenty twenty four ట్రెండింగ్గా మారాయి. మార్చి ఇరవై రెండు నుంచి ఐపీఎల్ ప్రారంభం కానుంది. మార్చి ఇరవై మూడున పంజాబ్ కింగ్స్తో జరిగే మ్యాచ్తో ఢిల్లీ క్యాపిటల్స్ కప్పు వేటను ప్రారంభించనుంది.